మహోన్నతుడైన దేవుడికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డారా, అందరూ బాగున్నారు కదా? ఈరోజు మరొక నూతన అంశంతో మీ ముందుకి రావడం జరిగింది. అది ఏమిటి అనగా, ఆసాపు అనగా అర్థం ఏమిటి? ఈ అర్థం గురించి మనం కొద్దిసేపు పక్కన పెట్టి అసలు ఆసాపు అనేవారు అతను ఏ బైబిల్ గ్రంథంలో ఎక్కడున్నారు, అతను ఏం చేస్తాడనేది ముందుగా మనం కొంతసేపు ధ్యానిద్దాం. ప్రియ దేవుని బిడ్డలారా, మొదటి దినవృత్తాంతాల గ్రంథం 16వ అధ్యాయం 4వ వచనంలో ఉంటాడు, చదవండి. తర్వాత అదే మొదటి దినవృత్తాంతాల గ్రంథం 25వ అధ్యాయం మొదటి వచనంలో ఉంటాడు. ఎజ్రా గ్రంథం 2-3 అధ్యాయాల్లో, నెహెమ్యా గ్రంథాలలో ఈ ఆసాపు గురించి రాయడం జరిగింది. అలాగే ఆసాపు గారు ఏం చేశారు అంటే, ప్రియ దేవుని బిడ్డలారా చదువుకుందాం. మొదటి దినవృత్తాంతాల గ్రంథం 16వ అధ్యాయం 4వ వచనం. మరియు అతడు యెహోవా మందసము ఎదుట సేవ చేయుచు ఇశ్రాయేలుల దేవుడైన యెహోవాను ప్రసిద్ధి చేయుటకును వధించుటకును ఆయనకు స్తోత్రములు చెల్లించుటకును లేవీయులలో కొందరిని నియమించెను. వారిలో ఆసాపు అధిపతి. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఆసాపు లేవి వంశస్థుడు. నెంబర్ 1, ఆయన లేవి వంశానికి చెందినవాడు. నెంబర్ 2, ఆయన తాళములు వాయించువాడు. అది 25వ అధ్యాయం మొదటి వచనంలో రాయబడి ఉంటుంది. ఆయన తాళములు వాయించువాడు మరియు ఆ గాయక బృందానికి ఆయన లీడర్, అధిపతి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆసాపు వంశస్థులు 128 మంది గాయకుల బృందంలో స్తుతి స్తోత్రములు దేవునికి చెల్లించే బృందంలో ఉన్నారట. అయితే ఆసాపు, అతని వంశస్థులు, అతని కుమారులు అందరూ కూడా లేవి వంశస్థులు కనుక లేవి వంశస్థులు యాజకులుగానైనా ఉండాలి, స్తుతి నైవేద్యం చెల్లించే వారిగా, కోయర్ టీం లీడర్గానైనా ఉండాలి. కనుక వధించుటకు ఇక్కడ ఆ రోజు మనం ఎడ్లను పశువులను వధించేవారు కదా, అయితే ఈ వంశానికి చెందినవాడు అనమాట, లేవి వంశానికి చెందినవాడు ఆసాపు. అయితే ఈ ఆసాపు కోయర్ టీంకి లీడర్. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఆసాపు మనం కీర్తన గ్రంథం చూసుకున్నట్టయితే ప్రియ దేవుని బిడ్డలారా, కీర్తనల గ్రంథంలో ఆయన అనేక కీర్తనలు రాయడం జరిగింది. దేవుని పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ గ్రంథంలో, కీర్తనల గ్రంథంలో, కీర్తనల పుస్తకంలో ఆయన 50వ కీర్తన, 73వ కీర్తన, 75వ కీర్తన, 76వ కీర్తన, అలాగే 78వ కీర్తన, 82వ కీర్తన, 83వ కీర్తన కూడా ఆసాపు గారు రాయడం జరిగింది. ఆయన మంచి రచయిత కూడా. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఆసాపు మంచి తాళములు వాయించేవాడు, మ్యూజిక్ వాయించేటటువంటి మ్యూజిషియన్ అయి ఉన్నాడు. అలాగే మంచి రైటర్ అయి ఉన్నాడు. ఆయన పాటలు రాసేవాడు, కీర్తనలు రాసేవాడు అయి ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఆయన మనకు ఎంతో ఆదర్శంగా నిలిచిన వ్యక్తి అయి ఉంటున్నాడు. బైబిల్ గ్రంథంలో ఆసాపు అనేటటువంటి ఒక వ్యక్తి చాలా ప్రాధాన్యతను సంతరించుకున్నవాడు. ఆసాపు అనగా అర్థం ఏమిటి? ఈరోజు మన అంశం అదే కదా. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఆసాపు అనగా సమకూర్చుట అని అర్థం. హల్లెలూయా. ఆసాపు అనగా సమకూర్చుట అని అర్థం. ఈరోజు చాలామంది ఈ యొక్క సంఘాలలో పాటలు పాడే ఆసక్తి కలవారు ఉంటున్నారు. చాలామంది ప్రసంగించాలని ఆసక్తి కలిగి ఉంటున్నారు. చాలామంది తమ తలాంతులను ఉపయోగించాలని ఆసక్తి కలిగి ఉంటున్నారు. మంచిదే. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఆసాపు అనగా సమకూర్చుట అని అర్థం. మరి ఆసక్తి ఉంది నీలో, దేవునికి స్తోత్రం. కానీ ఆసక్తిని ఒకటి ఉంటే సరిపోదు, నువ్వు సమకూర్చుకునేవాడిగా ఉండాలి. నీకు దేవుడు ఏ తలాంతునిచ్చాడో ఆ తలాంతుకు తగినటువంటి ఇన్స్ట్రుమెంట్ని నువ్వు సమకూర్చుకునేవాడిగా ఉన్నప్పుడే దేవుని నామానికి మహిమను సమకూర్చపెట్టేవాడుగా ఉంటావు. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఆసాపు తాళాలను సమకూర్చుకున్నాడు, తాళాలు వాయించేవాడు. అలాగే కోయర్ టీంని సమకూర్చుకున్నాడు. కోయర్ టీంను సమకూర్చుకుని ఆయన దేవుని నామ మహిమార్థమై స్తుతి కీర్తనలు పాడి దేవుని మహింపరిచేవాడు. ఆయన తాళాలు కొట్టి మ్యూజిక్ వాయించి ఒక మ్యూజిషియన్గా ఉండి ఆయన దేవుని నామాన్ని మహిమపరిచేవాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో పరిశుద్ధ జీవితం జీవించి తర్వాత పరలోకం వెళ్ళిన తర్వాత మనకు ఉండేటటువంటి ఏకైక పని దేవుణ్ణి స్తుతించుట. హల్లెలూయా. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈ స్తుతి అనేది మనకి ఇప్పటి నుంచే అలవాటు అవ్వాలి. అక్కడ తరతరములు స్తుతించాల్సి ఉంటుంది, యుగ యుగములు స్తుతించాల్సి ఉంటుంది. ఆ తర్ఫీద్ అనేది ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుని ద్వారా నువ్వు ఇక్కడే ఈ భూమి మీద ఉండగానే సమకూర్చుకోవాలి. అనేక మందికి ఇల్లు కట్టుకోవాలని, అనేక మందికి కార్లు కొనుక్కోవాలని, అనేక మందికి లగ్జరీ లైఫ్ని లీడ్ చేయాలని చెప్పేసి ఉంటుంది. కానీ సమకూర్చుకునే పద్ధతి తెలియదు, సమకూర్చుకునేటటువంటి ఆలోచన ఉండదు, కానీ చేయాలి. హల్లెలూయా. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఎంతగానో ఆశపడుతున్నాడు నువ్వు స్తుతించాలి అని. అయితే ఈ స్తుతించడానికి నీ టాలెంట్ని దేవుని సన్నిధిలో ఉపయోగించడానికి నువ్వు కొన్ని సమకూర్చుకోవలసి ఉన్నది. మంచి గుణమును సమకూర్చుకోవాలి. అలాగే నీ యొక్క మంచి జ్ఞాన సంపత్తిని, దైవికమైనటువంటి జ్ఞాన సంపత్తిని అనగా బైబిల్ని, వాక్యాన్ని సమకూర్చుకోవలసి ఉన్నది. తలాంతుల్ని ఎలా ఉపయోగించుకోవాలో, ఎలా ఉపయోగించాలో, ఎక్కడ ఉపయోగించుకోవాలో తెలుసుకోవాల్సిన జ్ఞానాన్ని సంపాదించుకోవాల్సిన, సమకూర్చుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆసాపు అనగా సమకూర్చుకొనుట. మరి నువ్వు ఏమి సమకూర్చుకుంటున్నావు? ఈ లోకంలో నువ్వు ధనాన్ని సమకూర్చుకున్నా, ఈ లోకంలో నువ్వు పేరు ప్రఖ్యాతలు సమకూర్చుకున్నా, అంగబలాన్ని, అండబలాన్ని, ధనబలాన్ని, కండబలాన్ని ఏమి సమకూర్చుకున్నా అది నువ్వు నీ ఆత్మను రక్షించలేదు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు వాక్యాన్ని సమకూర్చుకోవాలా. దేవుణ్ణి సమీపించి నువ్వు వాక్యాన్ని నీలోనికి రప్పించుకొని అది సిద్ధపరచుకోవాలి నువ్వు. హల్లెలూయా. ఐదుగురు కన్యకలు కూడా ప్రియ దేవుని బిడ్డలారా నూనెను సమకూర్చుకున్నారు. ఐదుగురు కన్యకలేమో నూనె సరిపడా సమకూర్చుకోలేకపోయారు. అందుకే ఐదుగురు విడవబడ్డారు, ఐదుగురు లోనికి వెళ్ళారు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని రాజ్యంలో ప్రవేశించాలంటే పరిశుద్ధాత్మ అనేటటువంటి నూనెను నువ్వు సమకూర్చుకొనవలసి ఉన్నది. నువ్వు సమకూర్చుకొనవలసింది చాలా ఉన్నది. వాక్యాన్ని సమకూర్చుకొనాలా, నీ తలాంతులకు ఉపయోగించుకోవడానికి ఇన్స్ట్రుమెంట్ని, మ్యూజిక్ వాయిద్యాలను నువ్వు సమకూర్చుకోవాలి. అలాగే వాక్యాన్ని చెప్పడానికి నువ్వు వాక్యమును సమకూర్చుకోవాలి.
పాటలు పాడటానికి మంచి పాటలను నువ్వు సమకూర్చుకోవాలి. అలాగే నువ్వు దేవుని కోసం ఏమి చేయాలో నువ్వు ముందుగానే సిద్ధపరచబడి సమకూర్చుకొని దేవుని సన్నిధికి రావాలి. అప్పుడే దేవాతి దేవుడు నిన్ను మెచ్చుకుంటాడు. నీకు దేవుడు తలంతులు ఇచ్చాడు, కానీ ఆయన ఎలా స్తుతించాలో, వాక్యానుసారంగా ఎలా స్తుతించాలో, వాక్యానుసారంగా ఎలా బోధించాలో, ఆత్మానుసారంగా ఎలా నడుచుకోవాలో నువ్వు పరిశుద్ధాత్మను పొందుకొని ఏం చేయాలి? అన్నిటిని సమకూర్చుకోవాలి, అభ్యాసం చేసి సమకూర్చుకోవాలి. ఆసాపు అనగా సమకూర్చుకొనుట, సమకూర్చుకొనుట. ప్రియ దేవుని బిడ్డలారా, సాతానుడు కూడా హర్మెగిద్దోన్ యుద్ధం కొరకు రాజ్యాలను సిద్ధపరుస్తున్నాడు, సమకూర్చుతున్నాడు. దేవుని యొక్క రాజ్యాన్ని కూల్చి సాతాను యొక్క సామ్రాజ్యాన్ని స్థాపించుట కొరకు వాడు హర్మగిద్దోన్ అనే యుద్ధం కొరకు అనేక దేశాలను సిద్ధపరుస్తున్నాడు. దేవుడు కూడా ఇజ్రాయెల్ దేశాన్ని హర్మగిద్దోన్ యుద్ధం కొరకు సిద్ధపరుస్తున్నాడు, సమకూర్చున్నాడు. అయితే అనేక దేశాలను వాడు సమకూరుస్తున్నాడు. మరి దేవుని రాజ్యాన్ని కట్టుట కొరకు నువ్వు అనేక ఆత్మలను దేవుని కొరకు సమకూర్చాల్సిన బాధ్యత నీకు లేదా? నీ మీద నా మీద దేవుడు ఆ బాధ్యత పెట్టి ఉన్నాడు కనుక ప్రియ దేవుని బిడ్డలారా, సమకూర్చవలసిన వారం మనం. ఆత్మలను దేవుని కొరకు సమకూర్చి దేవుని పాదముల చెంత పూల బాణగా, ఒక స్తుతి నైవేద్యంగా, ఒక కానుకగా మన తండ్రి దేవునికి మనము ఇవ్వాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మనము తలాంతులను ఉపయోగించుకున్నటకు ఇన్స్ట్రుమెంట్స్ని సమకూర్చుకుందాం. అన్నిటికంటే ప్రాముఖ్యంగా దేవుని ఆత్మను సమకూర్చుకుందాం, వాక్యాన్ని సమకూర్చుకుందాం, సిద్ధపాటును సమకూర్చుకుందాం. దేవుని కొరకు ఆత్మలను సిద్ధపరిచి ఆత్మలను సమకూర్చి దేవుని యొక్క చేతిలో పెడదాం. ఆసాపు అనగా సమకూర్చుట. మనము అనేక ఆత్మలను దేవుని కొరకై సమకూర్చి పూలమాలగా ఆయన చేతులు ఆయన మెడలో వేయవలసినటువంటి వారమై ఉంటున్నాం. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మనం అందరం చేయవలసింది ఏంటంటే సమకూర్చే అనుభవంలోకి రావాలి. విడదీసే అనుభవంలోకి కాదు, కానీ సమకూర్చే అనుభవంలోకి రావాలి. ఎవరికి ఏ తలాంతున్నా మనందరం ఎంకరేజ్ చేసి అందరినీ సమీకరించి మనందరం సమీకరించబడి దేవుణ్ణి మహింపరచవలసిన వారమై ఉన్నాం. ఎడబాపడానికి కాదు మనల్ని దేవుడు ఏర్పరిచింది, విడదీయడానికి కాదు మనల్ని దేవుడు ఏర్పరిచింది, అభ్యంతరాలు కలిగించడానికి కాదు మనల్ని దేవుడు ఏర్పరచుకుంది. మనల్ని దేవుడు ఎందుకు ఏర్పరచుకున్నాడంటే మనందరము పరిశుద్ధాత్మ చేత సమీకరించబడి దేవుని నామాన్ని మహిమపరచుట కొరకు, అనేక ఆత్మలను సమీకరించి దేవుని కొరకు రక్షించుటకు మనల్ని దేవాతి దేవుడు జన్మింపజేశాడు. మన జన్మకు కారణం అది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా,